మత్స్యలింగం అనేది ఈ ఒక ఏజెన్సీ ఏరియా. పాడేరు పాడేరు నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరం, వైజాగ్ నుండి వంద కిలోమీటర్ల దూరం ఉంటుంది పాడేరు అనేది. చాలా అందమైన మంచి ఏరియా పాడేరు అనేది. పాడేరు నుండి చుట్టూ చెట్లు, నీటి ప్రవాహాలతో అది ఏజెన్సీ అంటేనే ఎంత బాగుంటుంది చెప్పండి. బాగుంటుంది, లోయలతో అందంగా పూల చెట్లతో చాలా బాగుంటుంది. ఆ పాడేరు నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఈ మత్స్యగుండం అనేది ఉంటుంది. ఇక్కడ శివుణ్ణి మత్స్యలింగేశ్వర స్వామిగా పూజిస్తారు. గంగా సమేతంగా ఒక రాయి మీద ఇతను ఉంటారంట. అయితే ఇక్కడ కొన్ని వేల సంవత్సరాల క్రితం నాటి నాగరికత ఉందంట ఈ మత్స్యలింగేశ్వర స్వామి ఆలయం దగ్గర. చాలా ప్రసిద్ధి చెందిన క్షేత్రం ఇక్కడ. ఎంతమంది అరకు వెళ్తూ ఉంటారు కదా, అరకు వెళ్ళేటప్పుడు మ్యాక్సిమం ఇక్కడ దిగి ఈ శివయ్యని దర్శించుకొని పాడేరులో ఆ అమ్మవారి పాదాల దగ్గర దిగుతారు. ఆ తర్వాత మళ్ళీ మత్స్యలింగేశ్వర స్వామి ఆలయం దగ్గర దిగి ఆయన్ని దర్శించుకొని అక్కడ చేపలు ఉంటాయి. సంవత్సరం పొడవునా ఒక చేపలు అలా వస్తూనే ఉంటాయి. చాలా ఎక్కువ ఎక్కువ చేపలు ఉంటాయి. హుద్హుద్ తుఫానికి కొంచెం అక్కడ ఆ రాళ్ళాటి కదిలిపోయి కొంచెం డ్యామేజ్ అయింది. అయితే భక్తులు ఒకప్పుడు మా చిన్నప్పటి కాలంలో మా అమ్మ వాళ్ళు అయితే వెళ్ళేటప్పుడు ఆ గుప్పిట్లో మూరీలు లేదా శనగలు ఏమైనా బియ్యం కానీ ఇలా పెడితే, ఇలా పెట్టి నీటిలో పెడితే పిడికిలు బిగించగానే ఓపెన్ చేయకుండా కానీ అవి అవి పోయేవంట, అయిపోయేవంట. అలా అయితే కోరిక నెరవేరినట్లు అంట అనమాట. ఇప్పుడు మనకి మరలా వర్షం స్టార్ట్ అయింది కదా, అలా వర్షం పడుతూనే ఉంటుంది. మంచి వాతావరణం. ఏజెన్సీ అంటేనే చాలా బాగుంటుంది. నేను అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో పాడేరులో జాబ్ చేశాను. ఫస్ట్ అయితే నాకు భయం వేసింది, కానీ అక్కడ వాతావరణం చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే చూడండి, ఇక్కడే చేపలు ఈ రాళ్ళ గుట్టలు కదిలితే నీటి చేపలు నీటిలో చాలా ఎక్కువ కుప్పలు కుప్పలు చేపలు ఉంటాయి. చాలా బాగుంటుంది. ఇక్కడ దానిలో చూసాను చేపలు ఉండడం వల్ల రాళ్ళ దగ్గర ఆ రాళ్ళు చేపలు పోవు. అందుకని దీన్ని మత్స్యలింగేశ్వర స్వామి లేకపోతే చేపలకు సంబంధించిన పేరు కూడా మత్స్యం అంటే చేపలు. ఇవన్నీ కలిపి అక్కడ శివుడికి మత్స్యలింగేశ్వర స్వామి అని పెట్టారు. ఇక్కడ చేపలు ఏడాది పొడవునా ఇది మంచి విశిష్టత. కొన్ని సంవత్సరాల క్రితం నాటి నాగరికత ఇవన్నీ కలిపి ఇక్కడ శివుడికి మత్స్యలింగేశ్వర స్వామి అని పేరు పెట్టారు. ఆ లాస్ట్కి ఇది మత్స్యగుండం అని ఒక క్షేత్రం అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అరకు వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఇది మిస్ అవ్వకండి, ఎందుకంటే మంచి ప్రశాంతంగా ఉంటుంది. చుట్టూ చెట్లు, ప్రవహించే నీరు, ఆ నీటిలో చాలా బాగుంటుంది.